Science fiction సినిమాల్లో కనిపించే అత్యాధునిక విమానాలు రేపటి కాలంలో వాస్తవ రూపం దాల్చనున్నాయి. కొన్ని దశాబ్దాలుగా మనం చూస్తున్న విమానాలు ఆకృతి, వేగాలకు త్వరలోనే విప్లవాత్మక మార్పులు రానున్నాయి. ఉదాహరణకు స్కై ఓవి పేరుతో ఓ వినూత్న విమానపు డిజైన్ త్వరలోనే నిజరూపం దాల్చనుందని అంటున్నారు విశ్లేషకులు. ఈ డిజైన్ ను బార్సిలోనాకు చెందిన ఆస్కార్ వినల్స్ అనే డిజైనర్ రూపొందించారు. ఇప్పటికే దాని ఊహా చిత్రాలను తన ఇన్స్టాగ్రామ్ అకౌంట్ లో పోస్ట్ చేశారు. వాటిని చూసిన నెటిజన్స్ తెగ ఆసక్తి కనబరుస్తున్నారు. భవిష్యత్తులో ఎగరనున్న ఈ వినూత్న కమర్షియల్ ఫ్లైట్స్ ప్రస్తుతం ఉన్న విమానాల కన్నా పూర్తి భిన్నంగా ఉండబోతుంది. డిజైనర్ ఆస్కార్ వినల్స్ చెబుతున్న దాన్ని బట్టి స్కై ఓవి విమానాన్ని బ్లేడ్లెస్ టర్బోజెట్ ఇంజన్లతో రూపొందించనున్నారు. ఇందులో 300 మంది ప్రయాణికులు చాలా సౌకర్యవంతంగా ప్రయాణించేందుకు వీలుంటుంది. అంతేకాదు, చాలా పెద్ద సంఖ్యలో సరుకులను కూడా ఇది తేలికగా మోసుకోగలదు. అందులో కావాల్సినంత విశాలమైన స్థలం ఉంటుంది కాబట్టి విలాసవంతమైన సాధనాలు ఆటోమేటిక్ గా ఏర్పాటు చేస్తారు. పైగా గంటకు 1850 కిలోమీటర్ల వేగంతో దూసుకుపోయేంత శక్తివంతమైన విమానం అవడంతో ఇప్పుడు అమల్లో ఉన్న ప్రయాణ కాలం సగానికి సగం తగ్గిపోతుంది. అంతేకాదు, పర్యావరణ పరిరక్షణ విషయంలోనూ ఇది మరింత మెరుగ్గా ఉండబోతుంది. ఎందుకంటే దీన్ని నడిపించడానికి హైడ్రోజన్ ఇంధనం ఉపయోగించుకునే వీలుంటుంది. దాంతో కాలుష్యం అన్న మాటే ఉండదు. పొగ నుంచి కార్బన్ ఉద్గారాలను విడుదల చేయదు. అసలు పొగన్నదే ఉండదు. ఈ విమానాలను విమానాశ్రయాల్లో పార్క్ చేసినప్పుడు పెద్దగా స్థలం కూడా అవసరం లేదు. కారణం, ఈ అతిపెద్ద విమానం అవసరమైనప్పుడు రెక్కలు మూసుకునే అవకాశం ఉంటుంది కాబట్టి ఎయిర్పోర్ట్ లో అత్యంత ఖరీదైన స్థలం ఆదా అవుతుంది. ఈ భవిష్యత్ విమానాలు ఇంజన్లు చాలా తేలికగా ఉంటాయి కాబట్టి చాలా నిశ్శబ్దంగా, మరింత సమర్థవంతంగా పనిచేస్తాయి. ప్రస్తుతం ఉన్న విమానాల కన్నా వీటిలో ప్రయాణం పూర్తి భిన్నంగా ఉంటుంది. విశాలమైన స్థలం, ప్రత్యేకమైన వస్తువులు, లగ్జరీ సౌకర్యాలు తప్పకుండా ఉంటాయి. ఈ విమానాల డిజైన్లోనూ మరో ప్రత్యేకత ఉంది. అది మరేంటో కాదు, ఇప్పటికే ప్రపంచవ్యాప్తంగా తన పరిధిని పెంచుకుంటున్న ఏఐ కూడా విమానంలో అంతర్లీనంగా పనిచేస్తుంటుంది. విమానం నిర్వహణ అంతా ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ లేదా కృత్రిమ మేధ ఆధ్వర్యంలో ఉంటుంది. వీలైనన్ని కొత్త టెక్నాలజీలను ప్రవేశపెట్టడంపైనే డిజైనర్ ఆస్కార్ వినల్స్ పూర్తి దృష్టి పెట్టారు. గతంలో ఇదే డిజైనర్ కంపెనీ రూపొందించిన ఊహాజనిత విమానం చాలా మందిని ఆకట్టుకుంది. అందులో కూర్చుంటే న్యూయార్క్ నుంచి లండన్ నగరాన్ని కేవలం 80 నిమిషాల్లోనే చేరుకునే వీలుంటుంది. దానికి హైపర్ స్ట్రింగ్ అనే పేరు పెట్టారు. ఆ విమానం ప్రపంచంలోనే చివరి కమర్షియల్ సూపర్ సోనిక్ జెట్ కాంకార్డ్ కన్నా 2 రెట్లు పెద్దగా ఉంటుంది. పైగా దానికన్నా 2 రెట్ల వేగంతో ప్రయాణిస్తుందని చెప్పడం అప్పట్లో సంచలనం సృష్టించింది. ఆ మోడల్ సైతం ఇప్పుడు పరీక్షల స్టేజ్ లో ఉంది.
భవిష్యత్తులో ఇవి ఆకాశంలోకి ఎగరనున్నాయని అంటున్నారు విశ్లేషకులు. ఇది ప్రస్తుతం విమానయాన రంగంలో త్వరలో రానున్న లేటెస్ట్ విమానాలు. ఈ పరిశ్రమ ఎప్పుడూ తనను తాను కాపాడుకునేందుకు, తన అస్తిత్వాన్ని కాపాడుకునేందుకు కృషి చేస్తూనే ఉంటుంది. డిజైనర్, సాఫ్ట్వేర్, ఎంటర్టైన్మెంట్, ఇంధన పొదుపు అన్నది ఎప్పటికప్పుడు ఛాలెంజింగ్ గానే ఉంటుంది. ప్రస్తుతం వాతావరణ మార్పుల సమస్య విమానాలపై ప్రభావం చూపిస్తున్న దశలో ఉంది. వాతావరణంలో వస్తున్న విపరీత మార్పుల కారణంగా మొదట ప్రభావితమయ్యేది విమానాలే. అందుకు మొన్నటి సింగపూర్ విమానం కుదుపులను ఉదాహరణగా తీసుకోవచ్చు అంటున్నారు. రేపటి కాలంలో టర్బులెన్స్ల వల్ల ప్రమాదాలు సర్వసాధారణం కానున్నాయంటున్నారు. వాటిని నివారించడం అన్నది కొన్ని సందర్భాల్లో చాలా కష్టంగా ఉంటుంది. స్వచ్ఛమైన గాలిలో అకస్మాత్తుగా వచ్చే మార్పులను రేడార్లు గుర్తించకపోవడం ప్రమాదాలకు దారితీస్తుంది. రాబోయే కాలంలో ప్రయాణికులకు తమ హాలిడేస్, బిజినెస్ ట్రిప్స్ మాత్రం ప్రత్యేకంగా ఎంజాయబుల్ గా, ఎకో ఫ్రెండ్లీగా ఉండనున్నాయి. మనలో ఓ తరానికి ఒకప్పటి సూపర్ సోనిక్ ఫ్లైట్స్ చూసిన అనుభవం ఉంది. 1976 నుంచి 2003 వరకు సాగిన కంకర్డ్ సూపర్ సోనిక్ విమానాల శకానికి ఒక రకంగా తాత్కాలిక బ్రేక్ పడింది. 45 ఏళ్ల క్రితం న్యూయార్క్ నుంచి లండన్ కు మామూలు విమానంలో 7 నుంచి 8 గంటలు పట్టేది. కానీ సూపర్ సోనిక్ విమానం మాత్రం ఆ దూరాన్ని కేవలం 3 గంటల్లోనే అధిగమించేది. కానీ ఆ విమానం నుంచి భారీగా శబ్దం వస్తుండేది. ఆ శబ్దం కారణంగా భూమిపై ఇండ్లకు పగుళ్లు వచ్చేవి. సోనిక్ బూమ్ కారణంగా జనానికి తలనొప్పి కలిగేది. ఈ విమానం వల్ల జరుగుతున్న నష్టంపై కోర్టులో పిల్స్ పెడుతుండడం, తరచూ ప్రమాదాలకు గురవుతుండడంతో చేసేది లేక బ్రిటిష్ ఎయిర్వేస్, ఎయిర్ ఫ్రాన్స్ సంస్థలు కాంకర్డ్ సూపర్సోనిక్ విమానాలను రద్దు చేయడం జరిగింది. సన్నగా సూది మొనలా ఉండే ముక్కు భాగంలో కాంకర్డ్ విమానాలంటే అప్పట్లో జనానికి థ్రిల్తో కూడిన హడలుండేది. కానీ వాటి మెయింటెనెన్స్ కూడా భారీగా ఉండేది. అయితే నేటి కాలానికి అనుగుణంగా వాటిని అభివృద్ధి చేసి రేపటి తరాలకు అందించే ప్రయత్నాలు విజయవంతమయ్యాయి. నాసా ఆధ్వర్యంలో వీటి నుంచి వచ్చే శబ్దాన్ని, ఇంధనం నుంచి వచ్చే పొగ కాలుష్యాలను లేకుండా చేసి అంతే స్పీడ్ తో ప్రయాణించేలా కొత్త తరం జెట్ విమానాలు రానున్నాయి. బూమ్ సూపర్సోనిక్ అనే స్టార్టప్ కంపెనీ నుంచి 205 అడుగులు పొడుగు కలిగి ఉండి మామూలు విమానాల కన్నా రెట్టింపు స్పీడ్తో నడిచేలా రూపొందించడం జరిగింది. ఈ కంపెనీతో యునైటెడ్ ఎయిర్లైన్స్ కంపెనీ భాగస్వామ్యంతో ఫ్యాక్టరీ నెలకొల్పుతున్నారు. అన్ని అనుకున్నట్లుగా జరిగితే 2029 నాటికల్లా 15 సూపర్సోనిక్ విమానాలు మార్కెట్లోకి రానున్నాయి. రాబోయే కాలంలో ఎయిర్ ట్రావెలింగ్ అన్నది సాంప్రదాయేతర ఇంధనాలతో నడవబోతున్నాయి. శిలాజ ఇంధనాలైన ఎయిర్ పెట్రోల్ కు బదులు హైడ్రోజన్ ఫ్యూయల్ మార్కెట్లోకి రానుంది. దాంతో విమానాల వల్ల పర్యావరణానికి కలుగుతున్న నష్టం గణనీయంగా తగ్గునుంది. దాదాపు ధ్వని వేగంతో నడవబోయే విమానాల నుంచి గతంలో విడుదలయ్యే కార్బన్ డైఆక్సైడ్ లో 80% తగ్గుదల ఉండబోతుంది. విమానాల తయారీ సంస్థ ఎయిర్ బస్ నుంచి 2026 కల్లా హైడ్రోజన్ ఇంధనంతో A380 model airliners తయారు కానున్నాయి. రాకెట్ ప్రయోగాల్లో లిక్విడ్ హైడ్రోజన్ వల్ల ఉత్పన్నమయ్యే శక్తి గురించి ఇప్పటికే మనకు తెలుసు. భూమి గురుత్వాకర్షణ శక్తిని తప్పించుకునేందుకు ఈ ఇంధనం అద్భుతమైన ఫలితాలనిచ్చింది. ఈ ఇంధనాన్నే వాడుకునేలా ప్రయోగాలు జరుగుతున్నాయి. కొత్త విమానాల డిజైన్ విషయంలో ఇన్నోవేటివ్ పద్ధతులను వినియోగించుకుంటున్నారు. విమానాల్లో డబుల్ డెక్కర్ క్యాబిన్లు, మల్టిపుల్ టర్బైన్ వింగ్స్ ఉపయోగించనున్నారు. ఏరోడైనమిక్ విధానంలో ఇంగ్లీషు అక్షరం వి ఆకారంతో కొత్త మోడల్ విమానాలు 2040 కల్లా గాల్లోకి ఎగరనున్నాయి. భవిష్యత్తులో బోల్ట్, ఊబర్ లాంటి క్యాబ్ సర్వీసులు ప్రారంభం కానున్నాయి. ఒక బటన్ నొక్కితే చాలు, గమ్యస్థానం చేరుకునేలా వాటి సర్వీసులు మెరుగుపడనున్నాయి. ఇప్పటికే ఊబర్ ఎలివేట్ పేరుతో ఎయిర్ టాక్సీ ప్రారంభమైంది. లాస్ ఏంజల్స్, డాలాస్, మెల్బోర్న్ లాంటి నగరాల్లో 2023 నుంచి ఊబర్ ఎలివేట్ సర్వీసులు మొదలయ్యాయి. ఇవి ఎక్కడా ట్రాఫిక్ జామ్ కు గురి కాకుండా నేరుగా ఆకాశంలోనే సురక్షితంగా ప్రయాణిస్తూ సేవలు అందిస్తున్నాయి. రాబోయే రోజుల్లో ప్రయాణికులకు వినోద కార్యక్రమాలు విషయంలో చాలా మార్పులు రానున్నాయి. అందులో ఫ్లైట్ సిమ్యులేటర్స్ కూడా ప్రవేశపెట్టబోతున్నారు. ప్రయాణం అంటే బెదిరిపోకుండా వారిని వివిధ రకాలుగా బిజీ చేసేందుకు ఇవి పనిచేస్తాయి. ఇప్పటికే పలు ఎయిర్లైన్ కంపెనీలు వర్చువల్ రియాలిటీ, అగ్మెంటెడ్ రియాలిటీల పేరుతో ఈ సర్వీసులు అందుబాటులోకి తెచ్చారు. విమాన ప్రయాణం అంటేనే సమస్యలతో కూడుకుని ఉంటాయి. భారీ ఖర్చులతో, భయంతో కూడిన ప్రయాణాలను అనివార్యంగా కొనసాగిస్తున్నాయి. రాబోయే రోజుల్లో ఆ సమస్యలన్నీ తక్కువ ఖర్చుతో దూరం కానున్నాయి.